Hi viewers, welcome to our channel. Rajamouli గారి పైన ఇప్పుడు హిందూ సంఘాలు ఫైర్ అవుతున్నాయి. నెటిజన్స్ కూడా చాలా మంది క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. అంటే వారణాసి ఈవెంట్ లో ఆయన చేసిన కామెంట్స్ అది హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. అంటే మరి హిందూ దేవుళ్ళపై నీకు నమ్మకం లేకుంటే వాళ్ళు పెట్టి ఎందుకు సినిమాలు తీస్తున్నారు, సొమ్ము చేసుకునే ప్రయత్నం అంటూ కూడా క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇదే అంశం గురించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఆ కామెంట్స్ ఇప్పుడు వీడియో కూడా వైరల్ అవుతుంది రాజమౌళి గారిది. అసలు ఆ కాంటెస్ట్ ఏంటి, ఎందుకు ఆ టైంలో చేశారు, అసలు అనవసరంగా చేశారని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. మరి దీన్ని ఎలా చూడాలి? ఇప్పుడు హిందూ సంఘాలు ఫైర్ అవుతున్నాయి, నెటిజన్స్ కూడా వరుసగా క్వశ్చన్స్ రైజ్ చేస్తూ ట్వీట్లు చేస్తున్నారు. మీరేం చెప్తారు మేడం ఇష్యూ పైన?
అంటే వారణాసి గ్లిమ్స్ రిలీజ్ చేసినప్పుడు జరిగింది ఇది. వాళ్ళు అంతకు ముందే మీరు అన్నట్టుగా ఇదేంటి డ్రోన్స్ పెట్టి మొత్తం ఒకసారి రిహార్సల్స్ లాగా చేసుకున్నారు.
అవును.
ఆ రిహార్సల్స్ చేసుకునేటప్పుడు గ్లిమ్స్ బయటకు వచ్చాయి, మొత్తం లీక్ అయిపోయింది. అయ్యాక నిన్నను వీళ్ళు ఇది వేద్దాం అనుకున్నప్పుడు వెంటనే ఓపెన్ కాలేదో ఏదో అయింది. అయినప్పుడు ఈయన ఇటు అటు తిరుగుతూ మనం చూసాం స్టేజ్ మీద మైక్ పట్టుకుని, నాకు దేవుడు అంటే పెద్దగా నమ్మకం లేదు, కానీ మా నాన్నగారు హనుమంతుడు నమ్ముతారు, మా నాన్నగారు హనుమంతుడు వెనకుండి నడిపిస్తాడు అంటారు, ముందుండి మరి హనుమంతుడు ఎందుకు నడిపించలేదు, ఎందుకు మరి నాకు ఇట్లా అయింది అన్నట్టు మాట్లాడాడు ఆయన.
అవును.
వాళ్ళ మిస్సెస్ కూడా బాగా హనుమంతుడు నమ్ముతారట. మీరు మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులు అందరినీ తీసుకుంటే అందరికీ నమ్మకం ఉంది. వాళ్ళ పేర్లు కూడా చాలా బాగుంటాయి. అంటే దేవుడికి సంబంధించి కావచ్చు, రాజులకు సంబంధించి కావచ్చు, అన్నీ కూడా చాలా వెరైటీగా చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు పేర్లన్నీ చూసుకోండి వాళ్ళ మొత్తం కుటుంబంలో. అయితే నాకు ఇక్కడ ఒక సందేహం ఏంటంటే, మీ నాన్నగారు దేవుడిని నమ్మితే మీకు ఎట్లా వర్కౌట్ అవుతుంది అది?
అవును.
ఇప్పుడు మీకు నమ్మకం లేదు అన్నప్పుడు, పూర్తిగా నమ్మకం లేదని చెప్పలేదు ఆయన, నాకు అంతగా నమ్మకం లేదన్నారు. అంటే హాఫ్ హాఫ్ అన్నమాట.
అవును.
అంటే కొంచెం నమ్ముతాడు ఆయన. ఆ కొంచెం నమ్మడం వల్లే ఆయనకి ఇక్కడ వర్కౌట్ అవ్వలేదు.
ఓకే.
ఇప్పుడు నమ్మకం పూర్తిగా లేదనుకోండి అప్పుడు ఇబ్బంది ఉండదు. పూర్తిగా నమ్మారనుకోండి అప్పుడు ఇబ్బంది ఉండదు. ఈ సగం సగం ఉన్నప్పుడే మీకు సమస్య తలెత్తుతుంది.
ఓకే.
ఇప్పుడు ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపది ఇట్లా పట్టుకుని ఆవిడ కృష్ణుని ప్రార్థించినప్పుడు కృష్ణుడు చీరలు ఇవ్వల. ఆవిడ ఎప్పుడైతే చేతులు పైకెత్తి హే కృష్ణ అంటే ఇది మర్చిపోయి ఆవిడ కృష్ణుడి మీద మనసు లగ్నం చేసి ప్రార్థించగానే ఆయన చీరలు ఇచ్చాడు. మీకు ఇప్పుడు అర్థమైంది కదా కాంటెక్స్ట్ ఏంటి నేను చెప్పింది అనేది.
అవును.
సో ఇప్పుడు మీకు చూడండి కావాలంటే దేవుడు కూడా పూర్తిగా నమ్మని వాళ్ళని ఇబ్బంది పెట్టాడు, పూర్తిగా నమ్మే వాళ్ళని ఇబ్బంది పెట్టాడు, అరకొరగా నమ్మే వాళ్ళని ఇబ్బంది పెడతాడు.
అందుకని ఇక్కడ లోపం ఎవరిది? హనుమంతుడిదా? హనుమంతుడు తప్పు చేశాడా?
అసలు
అసలు హనుమంతుడు ఎందుకు తీసుకొచ్చారు మీరు? మీరు వారణాసి అని పేరు పెట్టారు. వారణాసి ఎవరిది? శివుడిది. మీరు రాముడి క్యారెక్టర్ తీసుకొచ్చారు. ఇక్కడ రాముడి క్యారెక్టర్ తీసుకొచ్చినప్పుడు మీకు ఒక మాట చూపిస్తా ఒకటి, ఇది వైరల్ అవుతుంది. ఇది కూడా రాజమౌళి గారు పెట్టిన ట్వీటే. ఇందులో ఒక వ్యక్తి తరుణ్ అని, వి తరుణ్ అతని పేరు. అతను ఎప్పుడో 2011లో ఒక ట్వీట్ చేశారు. అదేంటి, శ్రీరామనవమి రోజు wish you a hearty Sriram Navami, let our face beam with smile at the time by chanting the name of Lord Ram. దానికి ఈయన ఏం పెట్టారు? Thank you, but I never like Lord Ram, Lord Krishna is my favourite. So ఇందాక అరకొర అనుకున్నది ఇక్కడ వర్తించిందా?
అవును.
సగం భక్తి ఇక్కడ ఉంది కదా. రాముడు అంటే భక్తి లేదు, కృష్ణుడు అంటే భక్తి ఉంది. కొద్దిగా గొప్ప ఇష్టం ఉంది అంటేనే భక్తి ఉందని కదా. ఆ అబ్బాయి ఏం పెట్టారు, తరుణ్ అనే అతను 2011లో, మనం రాముడి నామం జపించేటప్పుడు మన మొహంలో ఒక కాంతి పుంజం రావాలి అంటే, చూడండి మందస్మిత వదనం అంటాం మనం. మనకు తెలియకుండానే మన మొహంలో, మన కళ్ళల్లో కావచ్చు, మనకి ఒక నవ్వు వస్తుంది, ఒక ఆనందంతో కూడిన నవ్వు.
అవును.
అది దరహాసం అంటాం. అది రావాలి అని కోరుకున్నాడు. నాకు అసలు రాముడే ఇష్టం ఉండదు. మరి రాముడి ఇష్టం లేకపోతే, నేను అందుకని ఈ ప్రస్తావన తెచ్చానండి, రాముడి ఇష్టం లేకపోతే మహేష్ బాబుని రాముడిగా చూసినప్పుడు నాకు ఒళ్ళు పులకరించింది అని మీరు ఎందుకన్నారు? గూస్ బంప్స్ వచ్చాయన్నారు. రాకూడదు. మీరు ఒక మనిషి ఇష్టం లేదనుకోండి, అనుకుందాం, మనకేమవుతుంది? కోపం, చికాకు, అసహ్యం, ఛీ అనుకుంటాం. అనుకుంటామా? లేకపోతే మొహం పక్కకు తిప్పుకుంటాం. కానీ మీ క్యారెక్టర్ అది, మీరు మలిచారు ఆ హీరోని రాముడి కింద, మీరు మలిచారు మీ సినిమాలో.
అవును.
How it is possible? ఎలా కుదురుతుంది? అంటే మీరు చెప్పింది అబద్ధమైనా అవ్వాలి, లేదు మీరు అవకాశవాదైనా అవ్వాలి,
అంతే.
మీ సినిమాలకు అనుగుణంగా మీరు ఎలాగైనా మారుతూ ఉంటారా? ఇప్పుడు మనం ఏం చేసినా కూడా మనసు పెట్టి చేయాలి. ఇప్పుడు మీకు బాపు గారు సినిమాలు తీస్తారు. బాపు గారి సినిమాలు ఎక్కువ శాతం మీరు చూసుకోండి, ఇదర్ రామాయణం are Mahabharatam.
అవును.
లాస్ట్ సినిమా వరకు కూడా.
శ్రీరామరాజ్యం.
ఏదైనా మీరు తీసుకోండి, శ్రీరామరాజ్యానికి ముందు వచ్చిన సాంఘిక చిత్రాలు కూడా రామాయణం బేస్ ఉంటుంది. మన ఊరి పాండవులు భారతం బేస్. మీరు ఎన్ని వందల సంవత్సరాలైనా మీ సినిమాలన్నీ కూడా భారత రామాయణాలు లేకుండా, భారత రామాయణాల్లోని కథా పాత్రలు లేకుండా మీ సినిమాలు ఉండవు. హిందీలో కావచ్చు, తెలుగులో కావచ్చు, ఎందులో కావచ్చు, మీరు కావాలంటే వెరిఫై చేసుకోండి. మీరు ఒక క్యారెక్టర్ని ఒక నెగిటివ్గా చూపించినప్పుడు రావణుడిగా పోలుస్తారు. మీరు బాగా ఉన్నప్పుడు సుగుణాల రాముడి కింద పోలుస్తారు, సుగుణాభిరాముడు అంటారు.
అవును.
మీరు తెలుసో తెలియకో అది జరిగి తీరుతుంది అక్కడ. రాముడు అసలు క్యారెక్టరే మీరు రామాయణం చదివితే మీకు అర్థమవుతుంది. మనకి తెలిసి 300 రామాయణాలు పైచిలుకున్నాయి అన్ని భాషల్లో. అయితే అసలు రాముణ్ణి వర్ణించేటప్పుడు తమిళంలో కావచ్చు, తెలుగులో కావచ్చు, ఏ భాషలోనైనా ఎంత అందంగా వర్ణిస్తారు. మీరు ఇది సంపూర్ణ రామాయణం చూడండి, ఆయన ముంగురులు ఇలా అలకలల్లలాడగా అంటాడు కదా, అసలు మీకు అది అలా మీ కళ్ళ ముందు ఆ రూపం వచ్చేస్తుంది మీకు.
ఓకే.
రాముడిలో ఇంకోటి ఏంటంటే ప్రత్యేకత, ఆయన కొంచెం సున్నితత్వం ఉంటుంది ఆయన శరీర తీరులో, దారుఢ్యం అంటాం కదా అది. శివుడు బలాఢ్యుడు, మీరు చూసుకోండి. అంటే మీరు మాస్కులినిటీ అంటారు కదా, అది శివుడిలో ఉంటుంది.
ఓకే.
రాముడిది ఒక రకమైన రాముడిది లాలిత్యంతో కూడిన అందం, శివుడిది అట్లా ఉంటుంది. సరే, ఏది ఏమైనా ఇవాళ మీకు ఇష్టం లేకుండా మీరు ఒక రాముడిని చిత్రీకరించారు, మరి దీన్ని మీరేం సమాధానం చెప్తారు రాజమౌళి గారు? మరి ఇవాళ హిందూ సంఘాలు మనోభావాలు దెబ్బతిన్నాయంటే దెబ్బతింటాయి. నమ్మకం లేనప్పుడు మనిషి ఆ పని చేయకూడదు. ఇప్పుడు మీరు నమ్మకం లేకుండా గుడికి వెళ్తారా? ఆ మధ్యన ఆయన వెళ్ళారు కదా మంత్రాలయం, మరి పంచె కట్టుకున్నారు, బొట్టు పెట్టుకున్నారు, అక్కడ పద్ధతి ప్రకారం వెళ్ళారుగా, మరి మీకు నమ్మకం లేదుగా, ఎందుకు చేశారు? నేనంట మీ అందరికి ఒక ఫ్యాషన్ అయిపోయిందా? ఒక్క ముస్లిం ఇంతవరకు ఎవరైనా ఒక్క ముస్లిం మీ జీవితంలో, నా జీవితంలో నాకు దేవుడు లేడు, దేవుడిని నమ్మను అన్నవాడిని ఇంతవరకు మనం చూసామా? చూసారా మీరు? నేను వినలేదు, చూడలేదు. 50 ఏళ్ళు పైబడ్డాయి నాకు.
అవును.
ఈవెన్ ఆడవాళ్ళు ఇంతవరకు నేను వినలేదు. క్రిస్టియన్స్ కూడా అంతే. మాకు జీసస్ ఒకవేళ నమ్మకం లేదనుకోండి, వాళ్ళు హిందువులుగా మారుతున్నారు, అది వేరు. కానీ ఎప్పుడు కించపరచగా మీరు వినుంటారు.
జీసస్ పుట్టుక గురించి ఎవరైనా ఇంతవరకు నెగిటివ్గా ఒక్కళ్ళు మాట్లాడారా? వాళ్ళ వాళ్ళు మన వాళ్ళు మాట్లాడతారు. సీతను అంటారు, రాముణ్ణి అంటారు, రావణ్ణి అంటారు, దుర్యోధనుని అంటారు, ద్రౌపదిని అంటారు. ఎందుకని మీకు ఆ స్వేచ్ఛ ఎక్కడి నుంచి వచ్చింది? అంటే ఏంటండి ఇట్లా మాట్లాడకూడదా? మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడతారు మీరు? మీరు ఒక దాన్ని వద్దనుకుని దాని మీద సినిమాలు తీసి, నేను అంటుంది అది నమ్మకం లేనప్పుడు ఆ పని చేయకూడదు. మీరు సినిమాలు తీస్తారు, డబ్బులు సంపాదించుకుంటారు ఒక మతాన్ని అడ్డు పెట్టుకుని, లేకపోతే ఒక మతానికి సంబంధించిన పురాణ ఇతిహాసాలను నమ్ముకుని సినిమాలు తీసి, మళ్ళా మీరు ఆ సినిమా రిలీజ్కి ముందు ఒక స్టేజ్ మీద దేవుడు అంటే నాకు నమ్మకం లేదు అని పూర్తిగా చెప్పకుండా, దేవుణ్ణి నేను అంతగా నమ్మను, మళ్ళా హాఫ్ స్టేట్మెంట్ అవసరమా? నేనంట వెంకటేశ్వర స్వామికి వెళ్తే మీరు ఏమడుగుతున్నారు? హిందూ మతం కాని వాళ్ళు మీకు నమ్మకం ఉంటేనే రండి, అఫిడవిట్లో సంతకం పెట్టండి అని చెప్తున్నారు కదా. అది చెప్పాకే కదా నేను తిరుపతి వెళ్తాను, తిరుమల వెళ్తాను అన్న జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు.
అవును.
పురాణ ఇతిహాసాలకు కూడా మీరు అఫిడవిట్లు రెడీ చేయండి. ఇంకా మీదట ఎవరు సినిమా తీయాలన్నా, హిందూ మతానికి సంబంధించిన ఏ సినిమా చేయాలన్నా, హిందూ పురాణాలు కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, ఈవెన్ క్యారెక్టర్స్ చేసేవాళ్ళు కూడా మాకు హిందూ మతంలో నమ్మకం ఉందంటేనే చెయ్యండి, లేకపోతే చేయకండి. డబ్బుల కోసం చేసేసి సగం సగం చెయ్యొద్దు.
ఓకే.
ఖచ్చితంగా ఇది మాత్రం లేదు, దీని మీద కోర్టుకు వెళ్ళాలి. ఇది నేను రాజమౌళి గారి కోసం చెప్పట్లా, ఒక హిందువుగా నేను చెప్తున్నా. నేను హిందువు, నాకేం సిగ్గులేదు చెప్పుకోవటానికి. ఎందుకంటే నేనెందుకు భయపడాలి? నేను మిమ్మల్ని కించపరిస్తే నేను భయపడాలి. నేను ఏ మతాన్ని కించపరచను. ప్రతి మతానికి మనం గౌరవం ఇస్తాం కదా, అలాగే హిందూ మతానికి కూడా మీరు గౌరవం ఇవ్వండి.
అవును.
మీరు ఆ గౌరవం ఉంచుకున్నప్పుడే సినిమాలు తీయండి. లేదు నేను క్రిటిసైజ్ చేస్తాను, నేను మళ్ళా సినిమాలు తీస్తాను. ఇప్పుడు ఇది హీరోలో లేకపోతే క్యారెక్టర్ ఆర్టిస్ట్లో వాళ్ళు చేస్తున్న పనులు అవే కదా.
అంతే.
అందుకని ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా సినిమాలు, పౌరాణిక సినిమాలు తీసేటప్పుడు రామారావు గారు కావచ్చు, రాఘవేంద్రరావు గారు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఎంత క్రమశిక్షణతోటి, వాళ్ళు నియమ నిష్ఠలతోటి సినిమాలు చేశారండి, తీశారండి. కింద పడుకుని నేల మీద చాపేసుకునో నేల మీద పడుకుని మద్య మాంసాలు ముట్టుకోకుండా, అంటే ఆ క్యారెక్టర్ని మీరు ఆవాహన చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
మనం దేవుడికి పూజించేటప్పుడు ఆవాహన చేస్తాం కదా, దేవుడిని అక్కడికి రప్పిస్తాం. ఇప్పుడు మీరు ఒక విగ్రహం తయారు చేస్తారండి. నేను విగ్రహం తయారు చేశాను కదా, నేను గొప్పవాడిని కదా అని మీరు అడగచ్చు. అది మీరు విగ్రహం చేసినప్పుడు అది విగ్రహమే. దానికి ప్రాణ ప్రతిష్ఠ జరిగాక, ఆవాహన చేశాక అది దేవుడైతుంది.